మొన్న మాచవరంలో కాసు మహేష్ రెడ్డి గారు మాట్లాడుతూ గ్రామాల్లో కొంతమంది టీడీపీ వాళ్ళ దౌర్జన్యాలకు తట్టుకోలేక గ్రామాలు విడిచి వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు వాళ్ళు ఈసారి మీరు వాళ్ళ గ్రామాల్లో రానికుండా చేస్తూ ఉన్నారు, మీరు కర్రలతో చేస్తే వాళ్ళు గొడ్డలతో వస్తారు, ఇది మంచి పని కాదనే విషయాన్ని ఆయన స్పష్టంగా చెప్పారు. దానికి భూతద్దం వేసి మహేష్ రెడ్డి గారు ఏదో రెచ్చగొడతా ఉన్నారు, మేము ఏదో భయపడతా ఉన్నాము, మహేష్ రెడ్డి గారి మీద కేసులు పెట్టాలని చెప్పి కంప్లైంట్ ఇస్తా ఉన్నారు. మహేష్ రెడ్డి గారు చాలా హుందాతనంగా ఆయన చెప్పడం జరిగింది. అంతేకాదు, గత డెబ్బై ఎనభై సంవత్సరాలుగా కూడా వాళ్ళు రాజకీయాల్లో ఏ విధంగా చేస్తున్నారనేటువంటి విషయం కూడా మనందరికీ తెలుసు. వాళ్ళు ఎంతో హుందాతనంగా చేశారు కాబట్టి ఈ రోజుకి రాజకీయాల్లో మనుగడ సాగిస్తూ ఉన్నారు. ఇలాంటి కుయుత్తులు, ఇలాంటి దుర్మార్గమైన రాజకీయాలు వాళ్ళు ఎప్పుడూ చేసినటువంటి ఫ్యామిలీ కాదు. మహేష్ రెడ్డి గారికి ముందు కూడా అట్లాంటివి చేయరు. ఆయన మాట్లాడిందల్లా ఆ గ్రామంలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి సమస్యలు దాన్ని ప్రధాన ఉద్దేశంతో మాట్లాడారు. దాన్ని భూతద్దం వేసి మీరు చేస్తూ ఉన్నారు. మీరు మాట్లాడి కూడా ఈరోజు రికార్డులతో నిన్న మా వాళ్ళందరూ చూపించారు. మీరు ఎంతో దుర్మార్గంగా మాట్లాడారు, నేలకలు కోస్తా ఉన్నారు, ఇంకొక ఆయన గుడ్డ రోడ్డు తీస్తా అంటారు. ఇవన్నీ కూడా మా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి. ఇలాంటి కేసులు పెట్టాలంటే మీరు కూడా జైలు పోయే పరిస్థితి తెలుసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాకుండా ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు, ఒక పక్క యూరియా కొరత ఉంది, అది పట్టించుకునే పరిస్థితి లేదు. కలుషితమైనటువంటి నీళ్లు తాగి జనాలు చనిపోతా ఉన్నారు. ఇవన్నీ కూడా చేయాల్సిన బాధ్యత మీపై ఉంది. అవన్నీ వదిలేసి మేము మాట్లాడితే బూతులు, మీరు మాట్లాడితే వేదాలు, మీరు చేస్తే సంసారం, వైసీపీ వాళ్ళు చేస్తే వ్యభిచారం అనే విధంగా చేయడం మంచి పద్ధతి కాదు. ఇప్పుడైనా హుందాతనంగా వ్యవహరించి ఇలాంటి చీపు రాజకీయాలు మానేసి హుందాతనంగా వ్యవహరించి మీరు చేయాల్సినటువంటి ఏదైతే సూపర్ సిక్స్ ఉన్నాయో అవి అమలు చేయండి, యూరియా కొరత తీర్చండి, మంచి వాటరు అందించండి అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ కొంత మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అటువంటి మాచవరంలో ఏదైతే కాసు మహేష్ రెడ్డి గారు మరి అక్కడ ఆ ఊరికి సంబంధించి అక్కడ జరిగినటువంటి గొడవకు సంబంధించి మరి టీడీపీ కార్యకర్తలైతే నాయకులైతే వాళ్ళు కర్రలతో దాడి చేయడం అవన్నీ తెలుసుకొని మరి ఈరోజు మీరు కర్రలతో దాడి చేస్తే రేపు మరి ఏదైతే దెబ్బతిన్న అటువంటి వాళ్ళు మరి రేపు కత్తులతోటి కానీ దేనితోటైనా దాడి చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఇలాంటివి చేయకూడదు అనే ఉద్దేశంతో ఆయన మాట్లాడటం జరిగింది. దాన్ని పెద్ద భూతద్దంలో పెట్టి మరి ఈరోజు ఆయన మీద కేసులు పెట్టడం కానీ అవన్నీ మరి ఎన్నో రకాలుగా చిత్రీకరించి మహేష్ రెడ్డి గారి గురించి మాట్లాడటం జరుగుతుంది. మరి కాసు వారి గురించి మరి అందరికీ ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా తెలుసు. మరి రెండు వేల పంతొమ్మిదిలో కాసు మహేష్ రెడ్డి గారు పోటీ చేస్తుంటే ఎలక్షన్ రోజు కొత్తపల్లి గ్రామంలో మరి ఏదైతే టీడీపీ నాయకులు ఆయన మీద దాడి చేయటం మరి మనందరం కూడా చూసాం. కానీ ఆయన మరి ఎమ్మెల్యే అయ్యాడు, మరి తిరిగి వాళ్ళ మీద ఎటువంటి చర్యలు కూడా చేపట్టలేదు. ఎందుకంటే అందరికీ తెలుసు, గడిచిన ఐదు సంవత్సరాల్లో మరి ఎక్కడా కూడా కాసు మహేష్ రెడ్డి గారు టీడీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఏ కేసు ఒక కేసు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టిన దాఖలాలు ఎక్కడా కూడా మరి చూడలేదు. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి మరి టీడీపీ కార్యకర్తలు మరి వారు చేస్తున్నటువంటి అఘాయిత్యాల పైన ఎక్కడికక్కడికి స్పందిస్తూ అక్కడ ఉన్నటువంటి ఏదైతే నాయకుల్ని మరి గట్టిగా కూడా మాట్లాడకపోతే ఇంకా ఎక్కువ అరాచకాలు చేస్తారని ఉద్దేశపూర్వకంగా మాట్లాడారే కానీ కాసు మహేష్ రెడ్డి గారు అలాంటి వ్యక్తి కాదు, మనందరికీ కూడా తెలుసు. మరి నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా మెడికల్ కాలేజీలు పదిహేడు తీసుకురావడం మనందరం కూడా చూసాం. మరి ఆ పదిహేడు మెడికల్ కాలేజీలను కూడా సుమారు పది మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయాలని క్యాబినెట్ తీర్మానించింది. మరి గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ గురజాల నియోజకవర్గంలో కాసు మహేష్ రెడ్డి గారు అభివృద్ధి పదంలో దూసుకెళ్తూ మరి పల్నాడుకి ఒక మణిహారంగా మెడికల్ కాలేజీ తీసుకురావడం, సుమారు తొంభై శాతం పనులు పూర్తి చేయడం మనం అందరం కూడా చూస్తూ చూసాం. మరి అది నిన్న క్యాబినెట్లో మరి ప్రైవేటీకరణ చేసి మరి ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేయడానికి మరి పా తెలుగుదేశం పార్టీ వాళ్ళు నిర్ణయించుకున్నారు. మరి ఏదైనా అభివృద్ధిలో పోటీ పడి మరి గురజాలని, గురజాల ప్రజల్ని మరి వా వాళ్ళ యొక్క ఉపయోగాల్ని గమనించి తెలుగుదేశం వాళ్ళు అభివృద్ధిలో పోటీ పడాలని కోరుకుంటూ కాసు మహేష్ రెడ్డి గారి మీద పెట్టినటువంటి కేసులు కానీ అలాంటి ఎన్ని అవాంఛనాలు మరి ఏదైనా సరే మహేష్ రెడ్డి గారు ఎదుర్కొంటారు, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నిన్న గురజాల నియోజకవర్గంలో స్థానిక నాయకులు, లోకల్ నాయకులు మహేష్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. మహేష్ రెడ్డి గారు మాట్లాడిన దాంట్లో ఆ డైలాగ్ ఉంటే ఉండొచ్చు, కానీ ఆ డైలాగ్ ఎందుకు వచ్చింది కూడా ఆలోచించాలి. యరపతినేని శ్రీను ఆ రోజు పిడుగురాళ్ళ బహిరంగ సభలో పిన్నెల్లి బ్రదర్స్ నాలుకలు కోస్తాను అని డైరెక్ట్గా లోకేష్ పర్యటనలో మాట్లాడిన వీడియోలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు గుడ్డలు కూడా తీసుకొడతాము, బట్టలు కూడా తీసుకొడతాము, వైసీపీ నా కొడకల్లారా, వైసీపీ నాకు గొండల్లారా అన్న సందర్భాలు ఉన్నాయి. నిన్నగాక మన మన పక్క గ్రామంలో అంబాపురం గ్రామంలో పవన్ కళ్యాణ్ డైలాగులు పెట్టుకొని ఊరుగుతుంటే ఆ గొడవలు జరిగిన విషయాలు చూసాం. మీ యొక్క రాష్ట్ర నాయకులు, మంత్రులు, డాక్టర్ డైరెక్ట్గా ముఖ్యమంత్రి లోకేష్, పవన్ కళ్యాణ్ మీ నాయకులు మాట్లాడిన డైలాగులు చూస్తుంటే, ఆనాడు మీరు రెచ్చగొట్టిన డైలాగులు చూస్తే ఈ రాష్ట్రం అల్లకల్లోలం కావాలి. యరపతినేని శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ, ఇన్నిసార్లు ఇక్కడ ఎమ్మెల్యేగా చేశావు, నీ రాజకీయ చరిత్రలో ఈ గురజాల నియోజకవర్గంలో ఎన్ని ఊర్లలో బాంబులు వేసుకొని ఫ్యాక్షనిజాన్ని నువ్వు పోషించడం అందరికీ తెలిసిందే. దైద గ్రామం, తేలుపట్ల గ్రామం, మన మండలమే గురజాల మండలంలో. ఈ గ్రామాల్లో నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఫ్యాక్షనిజాన్ని పోషించి మర్డర్లు చేయలేదా? నువ్వు ఫ్యాక్షనిజాన్ని పోషించి పోషించకుండా శాంత కామకుడుగా. పిడుగురాళ్ళలో ఉన్నవ నరేంద్ర మర్డర్ జరిగింది ఎవరి ఆధ్వర్యంలో? మీ ఆధ్వర్యంలో కాదా? కనుక దయచేసి రాజకీయాన్ని రాజకీయంగా మాట్లాడండి. ఓ దాచేపల్లి మండలంలో పోయిన ఎలక్షన్లో కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, మహేష్ రెడ్డిని ఏదో అది చేసాం ఇది చేసాం. ఎవరికి గ్రామం పట్టున్న గ్రామాలు ఉంటాయి, వైసీపీకి పట్టున్న గ్రామాలు ఉంటాయి, టీడీపీకి పట్టున్న గ్రామాలు ఉంటాయి. కొన్ని గ్రామాల్లో వాళ్ళ ఆధిపత్యం చెలాయించవచ్చు, కొన్ని గ్రామాల్లో వీళ్ళ ఆధిపత్యం చెలాయించవచ్చు. అంత మాత్రాన అక్కడ మహేష్ రెడ్డి ఏదో ఉరికిచ్చినామంటే ఎర్రబతి నేను ఉరికిచ్చిన గ్రామాలు కూడా ఉన్నాయి. దయచేసి రాజకీయాలు ఉరికించడాలు పారదోలటాలు కాదు, ప్రజల మన్నన కోరి ఓట్లేసి గెలిపించుకోవాలి. అర్థం చేసుకోండి. ఇందాక ఒక ఆయన లోకల్ నాయకుడు మాట్లాడుతూ మీరు ఇలాంటి రాజకీయం చేయబట్టే మీకు కనీసం పదకొండు సీట్లు పన్నెండు సీట్లు వచ్చినాయి అని మాట్లాడుతూ ఉన్నాడు. ఏమయ్యా, మీ ముగ్గురికి దమ్ముంటే మొన్న పోయిన ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, మోడీ గారు విడివిడిగా పోటీ చేయొచ్చుగా. మీరు ముగ్గురు కలిసి కట్టకట్టుకొని గెలిచిన ఓట్లన్నీ విడివిడిగా విడదీస్తే ఎన్ని? అరవై పర్సెంట్ ఓట్లు వస్తే ముగ్గురికి మూడు ఇరవైలు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరికి నలభై నలభై పర్సెంట్ ఓట్లు వచ్చినాయి. మీరు ఏదో గొప్ప గొప్ప అంటున్నారు, మీ గొప్పతనం ఏందో ఇప్పుడు విడివిడిగా పోటీ చేసి చూపించండి. సత్తా ఉంటే మోడీ కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు కావచ్చు, రాజకీయాలు కొత్త ఏం కాదు. కలిసి కట్టకట్టుగా భయపడి ఆ రోజు ముగ్గురు కలిసి వచ్చారు. విడదీస్తే ముగ్గురికి మూడు ఇరవై ఎన్ని సీట్లు వచ్చాయో అర్థమయ్యేది, ఓట్లు చెల్లిపోతే. రాజకీయాలు కాసు మహేష్ రెడ్డి గారు వాళ్ళ తాతగారు, వాళ్ళ నాన్నగారు వాళ్ళందరి నుంచి కూడా ఎప్పటి నుంచో చేస్తున్నారు. నర్సాపేటలో వాళ్ళు పోటీ చేసినప్పుడు కోడెల శివప్రసాదరావు గారు బాంబులతో గొడవ జరిగినా కూడా కాసు వారి మీద ఎంత మచ్చ లేకుండా రాజకీయాన్ని చాకచక్యంగా తెలుగుదేశం వాళ్ళు గూండాయుధం చేసినా కూడా తిరిగి ఎలక్షన్లు గెలిచారు. కాసు మహేష్ రెడ్డి ఆ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, ఎక్కడ కూడా హింసని ప్రేరేపించరా. గత ఐదేళ్లలో ఏ ఊర్లో కూడా అతను గొడవని ప్రోత్సహించరా. అలా ప్రోత్సహించలేదు కాబట్టి ప్రశాంత వాతావరణంలో పోయిన ఐదేళ్లు కూడా పరిపాలన జరిగింది. మీరు ఈ ఐదేళ్లు మీకు అధికారం ఉంటే ప్రజలకు సేవ చేయండి. మా మిత్రుడు చెప్పినట్టు ఇవాళ తురకపాలెం గుంటూరు జిల్లాలో ముప్పై నాలుగు మంది చచ్చిపోయారు. ఆ వైద్యాన్ని పట్టించుకోండి. హాస్పిటల్ను అమ్ముకోవటం, జగన్మోహన్ రెడ్డి గారు హాస్పిటల్ తెస్తే అవి అమ్ముకోవటం, డబ్బులు సంపాదించుకోవడం నేర్చుకుంటున్నారు. ఇసుక వస్తే ఇసుకకి టిప్పర్కి వెయ్యి రూపాయలు పిడుగురాళ్ళు వసూలు చేస్తున్నారు. అక్రమ దందాలు, అక్రమ మద్య వ్యాపారం అన్ని అక్రమ సంపాదనలు చూసుకుంటారు తప్ప ప్రజలకు సంబంధించి ఏం చేద్దామనే ఆలోచన లేదు. ఆ పిడుగురాళ్ళ హాస్పిటల్ని తొందరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో లేదండి.
ఇలాంటి మంచి పనులు చేయండి, అంతేగాని మేమేదో పొడుస్తాము మేమేదో తీస్తామంటే ఇక్కడ ఎవరు భయపడే వాళ్ళు లేరు, ఎవరు పారిపోయే వాళ్ళు లేరు. దయచేసి అర్థం చేసుకొని సక్రమ మార్గంలో మీకు అధికారం ఇచ్చారు, ప్రజా సమస్యలు తీర్చండి, ప్రజలకు పనులు చేయండి, ఇచ్చిన పథకాలు అమలు చేయండి. పథకాలు అమలు చేయలేక డైవర్షన్ పాలిటిక్స్లో వాళ్ళు తిట్టారు వీళ్ళు తిట్టారంట కాదు. ఇంటికి పదిహేను వేలు, ఒక్కొక్కరికి పదిహేను వేలు, ఒక్కొక్కరికి పదిహేను వేలు అని చెప్పి బల్లగుద్ది చేశారుగా. వెయ్యి మీ పదిహేను వేలు, యాభై ఏళ్ళకే ఎస్సీ ఎస్టీలకు పింఛన్లు అన్నారుగా, వెయ్యి మీ పింఛన్లు, నలభై ఐదు ఏళ్ళకి అక్క చెల్లెమ్మలకి డబ్బులు అన్నారు, వెయ్యి మీ డబ్బులు. ఆ ఉచిత బస్సు అన్నారు, పొద్దుగుక్కితే ఆగిపోతుంది. మొన్న ఒకరు పోతూ పోతూ విజయవాడ బ్రిడ్జి మీద ఆగిపోయిందంట బస్సు, పొద్దుగుక్కిని దిగన్నారంట. ఇలాంటి అమలు కాని హామీలు ఇచ్చి ఏదో మేము సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అమలు పరిచాం అమలు పరిచాం అంటారు. అమలు పరిచింది అమలు పరచింది జనం చూస్తూనే ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు. మీకు దమ్ము ధైర్యం అంటే ఆ ఎలక్షన్ పెట్టండి, ముగ్గురు విడివిడిగా రండి. జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మేమందరం కూడా కలిసికట్టుగా ఒక్కొక్కరుగా వస్తాం. ధైర్యం ఉంటే ఆ పని చేయండి. దయచేసి అర్థం చేసుకొని ఫ్యాక్షన్ దాన్ని పోషించకుండా ప్రజా సమస్యలు పరిష్కరించండి అని హితవు పలుకుతున్నాం.
మొన్న జరిగినటువంటి ఒక కార్యక్రమంలో మహేష్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి దుర్మార్గాలు ఆపకపోతే ఇవాళ మీరు కర్రలు పట్టుకొని గ్రామస్తులందరినీ ఊర్లోకి రాకుండా మీరు నిరోధిస్తూ ఉంటే రేపొద్దున ఇదే ప్రజలు తిరగబడి వాళ్ళు గుడ్డలు పట్టుకొని వస్తారని చెప్పి ఆయన అన్నమాట మాటను వక్రీకరిస్తూ ఇవాళ కూటమి నాయకులు అన్ని మండలాల్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్స్లో కంప్లైంట్ ఇవ్వటం ఎంతో హాస్యాస్పదంగా ఉంది. ఈయనేదో ఫ్యాక్షనిజాన్ని ప్రోత్సహిస్తున్నాడని, గొడవల్ని ప్రోత్సహిస్తున్నాడని చెప్పి ఇవాళ వాళ్ళందరూ మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు ఫ్యాక్షనిజాన్ని ప్రోత్సహిస్తున్నారో, ఎవరు ఫ్యాక్షన్ నేపథ్యం ఉన్న వాళ్ళు, ఎవరికి శాంతి కాముకులని పేరుందో ఈ జిల్లా వ్యాప్తంగా కూడా అందరికీ తెలిసినటువంటి సంగతి. కాసు కుటుంబం తొంభై ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉండి ఆ కుటుంబం ఎంత హుందాగా రాజకీయాలు చేస్తుందో, ఎంత విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేస్తుందో గత గడిచిన ఐదు సంవత్సరాలలో గురజాల నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనించారు, చూశారు కూడా. ఆయన ఎక్కడా కూడా అధికారం ఉన్నప్పుడు ప్రత్యర్థి పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలను వేధించడం కానీ, వారి మీద అక్రమ కేసులు బనాయించడం కానీ, లేకపోతే వారు చేసుకున్నటువంటి కార్యక్రమాలను అడ్డుకోవటం కానీ ఎక్కడా కూడా ఆయన చేసినటువంటి దాఖలాలు లేకపోగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి కార్యకర్తలు ఎవరన్నా చిన్న పొరపాటు చేసినా కూడా వాళ్ళ మీద కేసులు పెట్టించి లోపల ఇచ్చినటువంటి ఘటనలు కూడా గురజాల నియోజకవర్గ పరిధిలో చాలా చూశారు. అంతేకాదు, ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చేసినటువంటి అకృత్యాలు, అఘాయిత్యాలు అన్నీ ఇన్ని కావు అన్ని మండలాల్లో. ఉదాహరణకి గురజాల మండలంలో తీసుకుంటే తేలుకొట్ల గ్రామంలో వడ్డెర సామాజిక వర్గం సంబంధించినటువంటి హరికృష్ణని కాళ్ళు విరగొట్టిన మాట వాస్తవం కాదా అని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నాను.
నాగరాజు నాగరాజుని కాళ్ళు విరగొట్టినటువంటి సంగతి ఇది వాస్తవం కాదా? తిరిగి మళ్ళా వాళ్ళ మీదనే కేసులు పెట్టినటువంటి సంగతులు కూడా ఇవన్నీ వాస్తవాలు కాదని చెప్పి అడుగుతా ఉన్నాను. అంతేకాదు, ఇవాళ ఎలక్షన్ అయిపోయిన మరుసటి రోజే కొత్త గణేశన్ పాడులో బీసీ వర్గాలకు సంబంధించిన వారి మీద, అలాగే ఎస్సీ వర్గాలకు సంబంధించిన వారి మీద టీడీపీకి సంబంధించినటువంటి అర్ధ అగ్రవర్ణాలు అందరూ కలిసి దాడి చేసి వాళ్ళందరినీ కొట్టి ఊరి నుంచి పారదోలినటువంటి సంగతి వాస్తవం కాదని చెప్పి నేను అడుగుతాను. ఇప్పటికీ కూడా ఆ కొత్త గణేశన్ పాడులో ఆ బాధిత కుటుంబాలు ఇంతవరకు ఊరు బయట ఉండే బతుకుతున్నారు కానీ ఊర్లోకి వచ్చినటువంటి పరిస్థితి లేదని చెప్పి కూడా తెలియజేస్తారు. అంతేకాదు, ఇవాళ పిన్నెల గ్రామాన్ని తీసుకుంటే పిన్నెల గ్రామం నుంచి దాదాపుగా ఒక వెయ్యి కుటుంబాలు బయటికి పోయి బతుకుతూ ఉన్నాయంటే ఎంత దారుణమైన పరిస్థితులు గురజాల గురజాల నియోజకవర్గంలో ఉన్నాయో కూడా అర్థం చేసుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, మాచవరం మండలంలో ఎలక్షన్ అయిపోయి వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన మొట్టమొదటి రోజుల్లోనే ఎంపీపీ లచ్చిరెడ్డి మీద, అలాగే ఆ మండల కన్వీనర్ మీద ఇద్దరి మీద దాడి చేసి వాళ్ళ కాళ్ళు చేతులు విరగొట్టిన మాట వాస్తవం కాదా అని చెప్పి కూడా అడుగుతాను. మాదినపాడు గ్రామంలో, అలాగే ఇలా జులకల్ గ్రామానికి సంబంధించినటువంటి నాయకుల మీద కూడా దాడి చేసి వాళ్ళని కొట్టి గాయపరిచి తిరిగి మళ్ళీ వాళ్ళ మీద రిటర్న్ కేసులు పెట్టినటువంటి పరిస్థితి వాళ్ళ గురజాల నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక కేసులు. ఇవాళ దాచేపల్లి మండలంలో చూస్తే మన తంగెడ గ్రామానికి సంబంధించినటువంటి ఒంటరి సామాజిక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి హరికృష్ణ హరికృష్ణ మీద దాడి చేసి మళ్ళీ వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ కాళ్ళు విరగొట్టి ఇవాళ అది వాళ్ళు కంప్లైంట్ ప్రైవేట్ కంప్లైంట్ కోర్టుకు వెళ్తే కోర్టు అక్షంతలు వేసిన మాట వాస్తవం కాదని చెప్పి కూడా అడుగుతాను. ఇలా దాచపల్లి గ్రామానికి సంబంధించిన వారి మీద కానీ ఇలా అనేక మంది మీద. ఇప్పుడు social social media social media విషయానికి వస్తే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సోషల్ మీడియా యాక్టివిస్టులు అతని మీద అక్రమంగా కేసులు భరించి ఒక్కొక్కరి మీద పది కేసులు ఇరవై కేసులు పెట్టి రాష్ట్రం మొత్తం మీద అన్ని స్టేషన్లో కేసులు పెట్టి వేధిస్తున్న మాట వాస్తవం కాదని.
హలో. ఆ,
అంటే మీరు చేస్తేనే సంసారం, మేము చేస్తేనే వ్యభిచారం.
ఏందమ్మా?
ఇవాళ టీడీపీ పార్టీకి సంబంధించి కానీ కూటమికి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా సోషల్ మీడియా వేదికగా గత ఐదు సంవత్సరాలు కానీ అంతకు ముందు కానీ ఇప్పుడు కానీ ఎంత అసభ్యకరమైనటువంటి పోస్టులు పెడుతున్నారో మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు.
హలో. ఆ, చెప్పండి. ఏం రాదండి.
అలాగే ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు పెడితే మాత్రం కేసులు ఉండడానికి వీల్లేదు, వాళ్ళు ఏదైనా మాట్లాడచ్చు, ఏదైనా చేయొచ్చు.
ఆహాహాహా. ఆ, అవును.
ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఒక సైకో అని ఈ రకరకాలుగా ఎంతో అబ్యూజ్డ్ లాంగ్వేజ్ ఉపయోగించి మాట్లాడిన మాటలు ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, అలాగే జనసేనకు సంబంధించిన నాయకులు కానీ, అలాగే మిగతా పార్టీలకు సంబంధించిన నాయకులు అందరూ మాట్లాడిన మాట వాస్తవాలు కాదని చెప్పి కూడా నేను అడుగుతాను.
ఆ, ఒకసారి పెట్టండి. ఉమ్, ఉమ్, రెండు రెండు ఇరవై ఐదు కొంచెం.
అంటే ఇవాళ మీరైతే ఎన్నైనా మాట్లాడచ్చు, ఏదైనా చేయొచ్చు, ఎన్ని గొడవలైనా చేయొచ్చు, ఎంతమంది కాళ్ళు చేతులైనా ఎరగొట్టచ్చు, తిరిగి వాళ్ళ మీద కేసులు కూడా పెట్టచ్చు.
ఉమ్,
అంటే అణిచివేతలో నుంచి విప్లవం వస్తుందన్నటువంటి మాట ఇవాళ కూటమి నాయకులందరూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉందన్నటువంటి ఉద్దేశంతో మహేష్ రెడ్డి గారు మొన్న మాట్లాడటం జరిగిందే కానీ ఆయన ఏదో గొడవలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో లేకపోతే ఫ్యాక్షనిజాన్ని ప్రోత్సహించాల్సినటువంటి ఉద్దేశం ఉన్నటువంటి వ్యక్తి అయితే ఈ పార్టీకి గత ఐదు సంవత్సరాల్లో చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడేవాళ్ళు.
ఏమ్మా బాగుంది. ఆ, బాగుంది బాగుంది. చేయట్లే చేయట్లే. చూపించండి మరి ఎప్పుడైనా ఆపరేటర్ ఉంటే చూడండి.
అది గుర్తు చేస్తూ ఆయన మీరు ఇవన్నీ చేయటం భావ్యం కాదు, ఇవాళ మీరు అణిచివేతకు గురి చేసి ప్రజలు నిర్బంధం చేసి ఇవాళ మీరు ఈ రకమైనటువంటి దాడులకి పాల్పడతా ఉంటే ప్రజలు తిరగబడతారన్న ఉద్దేశంతో ఆయన మాట్లాడారే కానీ ఆయన గొడవలు ప్రోత్సహించాడా కాదా, అసలు ఆ కాసు కుటుంబం ఎట్టాంటిదో ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా అటువంటి కాసు మహేష్ రెడ్డి గారిని పట్టుకొని వాళ్ళు మీరు ఆయన ఏదో ఫ్యాక్షనిజానికి బ్రాండ్ అంబాసిడర్ లాగా మీరు పోయి కే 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 పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇవ్వటం, కేసులు పెట్టడం చూస్తూ ఉంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి కూడా మీ అందరూ గమనించాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ముఖ్యంగా పోలీస్ శాఖ వారు, ఈ పోలీసు శాఖ వారు నిష్పక్షపాతంగా పనిచేయాలని చెప్పి ఒక పార్టీకి కొమ్ము కాస్తూ ఇవాళ మా పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని అన్ని అక్రమ కేసులు బనాయించి తీసుకెళ్లి లోపల పెట్టి నిర్బంధించి కొట్టి నానా రకాలుగా హింస పెడుతున్నటువంటి కార్యక్రమాలు మానుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. పోలీసు వారు అనేది వాళ్ళు ఉన్నది రక్షించడానికి, భక్షించడానికి కాదు. రక్షక భటులే భక్షించే పరిస్థితి వస్తే ఈ ప్రజలు ఎవరికి పోయి చెప్పుకోవాలి వాళ్ళ బాధలు, ఏం చేయాలని కూడా ఈ సందర్భంగా నేను అడుగుతాను. ఇటువంటి పనులన్నీ మానుకోవాలని ఆయన అదే ఉద్దేశంతో మాట్లాడేది తప్పించి ఆయన ఏదో ఫ్యాక్షనిజాన్ని ప్రోత్సహించాలా, గొడవలను ప్రోత్సహించాలా అనేటువంటి మనస్తత్వం ఉన్నవాడు కాదు. కాబట్టే గడిచిన ఐదు సంవత్సరాల్లో ఆయన అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళుగా భావించి ఆయన చేసినటువంటి పరిపాలన, ఆయన తీసుకొచ్చినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ గురజాల నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఫలాలన్నీ కూడా అందుకున్నారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.